కాబట్టి మనము ఈ నిమ్న వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలైనటువంటి మనం అందరూ కూడా ప్రతి ఏడాది ఈ మహానుభావుని స్మరించుకుంటూ మనం ముందుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి పిల్లలు కూడా ఇతను చాలా కష్టపడి ఎన్నో అవమానాలు ఓర్చుకొని పంతొమ్మిది ఎనిమిది ఏప్రిల్ ఐదో తారీఖున అయితే ఇతని తండ్రి సిపాయిగా ఉన్న ఉంటూ బ్రిటిష్ పరిపాలనలో సిపాయిగా ఉంటే తన దేశ పౌరుల మీద ధిక్కారం వాళ్ళని బంధించలేక కొట్టలేక ఆ బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాన్ని రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుని బతుకుంటూ తన తన కొడుకైనటువంటి ఇతను ఒక మహోన్నతమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. ఇతను కూడా ఎన్నో క్విట్ ఇండియా ఉద్యమాల్లోనూ స్వతంత్ర సమరంలోనూ పాల్గొని దాదాపుగా నాలుగు సంవత్సరాల పాటు జైలు జైల్లో కూడా మగ్గినటువంటి చరిత్ర మన బాబు జగజ్జీవన్ గారికి ఉంది. కావున ఇతను ఎంతో పోరాట స్ఫూర్తితో ఈ నిమ్న వర్గాల కోసం అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశ ప్రధానిగా ఈ దేశ ప్రధానిగా ఆయన ముందుకెళ్ళారు. కాబట్టి ప్రతి ఏడాది మనము ఈయనను ఐదవ తారీఖున స్మరించుకొని ఈయన జయంతిని ఘనంగా జరుపుకోవాలి. పిల్లలు కూడా బాబు జగజ్జీవన్ గారిని మీరు మననం చేసుకుని బాబు జగజ్జీవన్ గారి యొక్క ఆశయ సాధనలో మీరందరూ పనిచేయాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ధర్మారెడ్డి గారు మాట్లాడతారు.
కానీ మన దేశం గౌరవించదగ్గ వ్యక్తి మన బాబు జగజ్జీవన్ రావు గారు. ఈరోజు మనమందరం ఇక్కడ స్వేచ్ఛ వాతావరణంలో ఇక్కడ మీరు కూడా పిల్లలు కూడా మేము మనం కూడా అందరూ ఇక్కడ చదువుతున్నామంటే ఇతను రక్షణ శాఖ మంత్రిగా పనిచేసి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ దౌర్జన్యాలను ఎదుర్కొని మన దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర వహించినటువంటి ఈ మహానుభావుడు మనమందరం ఒకసారి ప్రతి ఏప్రిల్ ఐదవ తేదీ కూడా మనమందరం కూడా ఇతని ఆశయాల కోసం ఇతను చేపట్టినటువంటి సంస్కరణలను ఒకసారి భావితరాలు కూడా మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం మా మిత్రుడు ఎల్లంరాజు, మా మిత్రుడు నరసింహందరూ ఏర్పాటు చేయడం చాలా శుభ సంతోష సంతోషకరం. అదేవిధంగా అదేవిధంగా దళిత పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు దళితులు అంటే చిన్న చూపు చూసేవారు. అలాంటి తరుణంలో కూడా ముక్కవోని దీక్షతో ఎల ఎలంరాజు చెప్పినట్టు అతని తండ్రి చిన్న వయసులో మృతి చెందినా కూడా ఎంతో కఠోర దీక్షతో ఉన్నత చదువు చదివి కలకత్తాలో కలకత్తాలో యూనివర్సిటీలో మంచి ర్యాంకు సాధించి మన దేశానికి గర్వకారణం నిలిచినటువంటి ఈ వ్యక్తి.
ఆ టైంలో ఇరవై ఐదేళ్ళ కిందటనే
మేమైతే నేను ఎలంరాజు, నరసింహులు మేము చూసినాం, గంజి కేంద్రాలు పెట్టినాం మణుగూరులోనే. గంజి అంటే రాగి గంజి పెట్టినాం. అప్పుడు తిండి లేకపోతే.
తిండి.
ఏపీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, తర్వాత ట్రైబల్స్ కానీ, తర్వాత మన బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ మన ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ పొద్దు మనం ఈ యొక్క ఫలాలు ఆశిస్తున్నామంటే మన యొక్క జాతీయ నాయకులు ఆ రోజు ఎంతో కష్టపడి మనకు ఒక చట్టాలు తెచ్చి మా పిల్లలు ఏ విధంగా మా మాట అంటే మీరు పిల్లలు యాక్చువల్గా ఈరోజు మనము బాగా చదువుకున్నామంటే మంచి ఐఏఎస్, మంచి కలెక్టరు, తర్వాత మంచి మంచి హోదాల్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళు కూడా మంచి చదువుకొని న్యాయశాఖ మంత్రిగాను, మాజీ ప్రధానమంత్రిగాను మరియు ప్రధానమంత్రిగా పనిచేసినారు కాబట్టి వాళ్ళు మనం గుర్తించుకొని.